శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇంకా నిన్ను వెతుక్కుంటూ నేను రాను బిడ్డ, నా మాట నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నీ మీద కోపం పోవాలంటే ఒక్కసారి ఇది విని తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ముందుకు తెచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఎప్పుడు కూడా నీ ఇంటి వాకిటే నిలిచి ఉంటున్నాను, ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి నేనే వస్తున్నాను బిడ్డ. కానీ ఈ రోజు నిన్ను చెప్తున్నాను విను, నీ మీద ఎంతో కోపంగా ఉంది బిడ్డ. ఇక మీద నుంచి నీ దగ్గరికి నేను రాను. ఎందువల్లంటే నా మాటల్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు, నా మాట మీద నీకు నమ్మకం లేకుండా అశ్రద్ధగా ఉన్నావు, నా మాటల్ని నువ్వు లెక్క చేయకుండా ఉన్నావు బిడ్డ. కాబట్టి నా ఆగ్రహానికి నువ్వు గురయ్యావు. ఇక మీదట నిన్ను వెతుక్కుంటూ నేను రాను. బాబా, మమ్మల్ని కాపాడే దైవం నువ్వు, అలాంటిది నువ్వే రానని చెప్తే, నువ్వే మాపైన ఆగ్రహిస్తే మేము ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళాలి బాబా అంటా. కానీ నా మనసు కరగదు బిడ్డ. ఎందువల్లంటే నాకు అంత గాయం కలిగింది కాబట్టి నా మనసును నువ్వు అంత బాధ పెట్టి ఉన్నావు. ఎన్నోసార్లు నీకు చెప్తూనే ఉన్నాను బిడ్డ, నీకు ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నాను. కాస్త ఆలస్యమైనా సరే నీ కోరిక తీర్చే బాధ్యత నాది బిడ్డ అని నేను చెప్తూనే ఉన్నాను. అందుకు కాస్త ఓపిక పట్టని కూడా చెప్తూనే ఉన్నాను. నేను చెప్తున్న కొద్దీ నువ్వు వింటూ ఉంటున్నావు. కానీ ఆ తర్వాత బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తారు అని ఎప్పుడు కూడా ఆయన అలాగే అంటూ ఉంటాడులేని ఎంతో నిర్లక్ష్యంగా శ్రద్ధ అంటే అశ్రద్ధ చేస్తూ ఉన్నావు బిడ్డ, విరక్తితో ఉన్నావు. అప్పుడు నా మాట మీద నీకు నమ్మకం ఏమన్నట్టు? నా మాటలు నువ్వు అశ్రద్ధ చేస్తున్నట్టే కదా బిడ్డ. అలాంటప్పుడు నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. నువ్వు అర్థం చేసుకోలేనప్పుడు, నా మాట మీద నీకు అసంతృప్తి కలిగినప్పుడు ఎందుకు నేను చెప్పాలి బిడ్డా చెప్పు? నీ దగ్గరికి నేను ఎందుకు రావాలి? నా మీద నమ్మకం ఉంచి ఓపిగ్గా ఉండు.
సహనం అనేది ఉండు, సబూరితో ఉండని ఎంతో మంచి చేస్తుందని చెప్పినా కూడా నువ్వు వినకుండా ఉన్నావు. అయినా ఇన్ని రోజులు బాబా నువ్వు చెప్తున్న మాటలు వింటూ ఉన్నాము. కాలం కరిగిపోతూ ఉంది, కానీ నా కోరిక మాత్రం తీరడం లేదు తండ్రి. నేను అనుకున్న దాన్ని మాత్రం సాధించలేకున్నాను. నేను అనుకున్నది నాకు ఎప్పుడు ఇస్తావని ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో విసుగ్గా ఉంది బాబా. అలాంటిది నేను తొందరపడ్డం, నేను ఆతురతపడ్డం సహజమే కదా బాబా. అలాంటిది నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు అని నువ్వు నన్ను అడిగినా కూడా సమాధానం నేను చెప్పగలను బిడ్డా. నువ్వు చిన్న బిడ్డగా ఉన్నప్పుడు నీ తల్లిదండ్రులు నిన్ను ఎత్తుకుని తీసుకెళ్ళినప్పుడు అక్కడ నువ్వు ఏదో ఒక వస్తువుని అడుగుతూ ఉన్నావు. అది నీకు ప్రమాదకరము, అది తింటే నీకు బాగా జలుబు చేస్తుంది, ఆరోగ్యం కూడా పాడవుతుందని దాన్ని నీకు కొనివ్వకుండా, అది నీకు కొనిస్తే మంచిది కాదని తెలిసి కూడా రేపు కొనిస్తాలే, ఇప్పుడు డబ్బులు లేవు, ఎల్లుండి కొనిస్తాలే, ఈ వస్తువు ఇప్పుడు బాగా పాడైపోయింది, ఇంకోసారి కొనిస్తానని చెప్పి ఏదో ఒక మాయ మాటలు చెప్పి నిన్ను ఇంటికి తీసుకుని వెళతారు. అలా మాయ మాటలు చెప్పి కొనివ్వకుండా ఉంటే నీ మీద నీ తల్లిదండ్రులకి ప్రేమ లేనట్టా చెప్పు బిడ్డా. నీ మీద ప్రేమ ఉంటేనే కదా ఆ వస్తువు నీకు ప్రమాదకరం కాబట్టి ఏదో ఒక మాయ మాటలు చెప్పి నీకు కొనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వస్తువు నీకు ప్రమాదకరమని నీకు చెప్పినా కూడా ఆ సమయంలో నీకు అర్థం కాదు కదా. ఆరోగ్యం పాడవుతుందన్నా మంచిది కాదన్నా సరే ఆ వస్తువు తింటే నీ ఆరోగ్యము చెడు కలిగిస్తుందని కూడా నీకు ఆ సమయంలో చెప్తే అర్థం కాదు బిడ్డ. అలాగే నేను కూడా నీ కోరిక తీర్చలేదని, నువ్వు అనుకున్నది జరిపించలేదని అన్నప్పుడు కొద్ది కాలం తర్వాత అయ్యో నా బాబా నాకు అందుకోసం నాకు ఈ కోరిక తీర్చలేదని నీకే తప్పకుండా అర్థమవుతుంది బిడ్డా. ఈ విషయాన్ని నువ్వు వదిలేసి ఎన్నోసార్లు నువ్వు నా కోరిక తీరడం లేదు బాబా, నాకు మాత్రమే ఎందుకు నన్ను ఇలా చూస్తున్నావు బాబా, నా మీద నిష్ఠూరాలతో ఓపిక లేని జీవితాన్ని గడుపుతూ నువ్వు బాధపడుతూ ఉన్నావు బిడ్డా. నువ్వు అలా బాధపడితే నిన్ను ఎంచుకున్న నీ తండ్రి కూడా బాధపడతాడు కదా తల్లి. నీ సాయి మీద నమ్మకం లేకుండా నా బిడ్డ ఇంతగా బాధపడుతూ ఉండేటప్పుడు నేనెందుకు నా బిడ్డకు హామీ ఇవ్వాలి చెప్పు బిడ్డా. నీ దగ్గరికి నేను ఎందుకు రావాలి? నాకు కూడా ఒక మనసు అనేది ఉంటుంది కదా తల్లి. అందువల్లే ఈరోజు నీపైన కోపంగా ఉన్నాను కాబట్టి నీ తల్లిదండ్రులు ఏదైనా సరే నీకు ఒక వస్తువు కావాలి అంటే నీకు అది చెడ్డదే అని చెప్పి తెలిసినప్పుడు ఎలా ఇవ్వరో, అంతేకాకుండా ఇప్పుడు నువ్వు కూడా నేను నీకు తండ్రి స్థానంలోనే ఉన్నాను బిడ్డ. నా బిడ్డలు ఏదైనా ఒక వస్తువు అడిగినా, ఏదైనా ఒక బంధాన్ని దగ్గర చేయమని అడిగినా ఆ బంధాన్ని దగ్గర చేస్తే నీకు ఎలాంటి ప్రమాదమో అని తెలిసి వారిని ఆ సమయంలో దూరం చేస్తాను బిడ్డ. అది నీకు ఆ సమయంలో అర్థం కాదు. కొన్ని రోజులు గడిచిన తర్వాత నా బాబా ఏది చేసినా నా మంచి కోసమే చేశారులే, అందుకే నా బాబా అప్పుడు నా కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిపించలేదు, నాకు ఎంతో మంచి పని చేశారని నువ్వే నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు బిడ్డ.
నీ సాయి తండ్రి ఉద్దేశం ఒకటేనమ్మా, నువ్వు ఎలాంటి ఆపదలో కూడా చిక్కుకోకూడదు, ఎలాంటి సమస్యల్లో ఎలాంటి ఇరకాటంలో కూడా పడకూడదనే ఉద్దేశంతోనే నేను అలా ఆలస్యం చేస్తూ రేపు జరుగుతుంది, వచ్చే వారం జరుగుతుందని చెప్తూ వస్తున్నాను. కానీ తప్పకుండా జరిపే తీరుస్తాను బిడ్డ. నా బిడ్డకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలీదా చెప్పు బిడ్డ. అన్నీ కూడా సమయానికి సమకూర్చే బాధ్యత నాది అని చెప్తున్నా కూడా నువ్వు అసలు కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు తల్లి. నాకు ఎన్నో రోజులుగా బాబా ఒక సొంత ఇల్లు కావాలని ఆశగా ఉంది బాబా అని నువ్వు ఆరాటపడుతూ ఉంటున్నావు. దానికోసం నీ ప్రయత్నం నువ్వు ప్రయత్నిస్తూ ఉండొచ్చు బిడ్డ. నువ్వు ఎంత ప్రయత్నిస్తూ ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఉన్నా నీకు విఫలమనేది అవుతుంది బిడ్డ. అలాంటప్పుడు నిన్ను దూరం చేసుకుంటానా? కాదు కదా తల్లి. ఎందువల్లంటే ఆ గృహప్రవేశం అనేది నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు నీ సొంత గృహం అనేది ఎందుకు అసలు నిర్మించుకోలేకపోతున్నావంటే మీ శక్తికి మించి అప్పులు చేసి ఆ ఇల్లును కడతావు. ఆ తర్వాత జీవితాంతం అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటావు బిడ్డ. అది నీ తండ్రి చూడలేడు కదా. అందువల్ల మీ స్తోమత వచ్చినప్పుడే నీకు ఇల్లు కట్టుకోగల శక్తి అనేది నేను ఇస్తాను. అంతేగాని గొప్పలకు పోయి అన్యాయంగా అప్పులు పాలయ్యి బాధపడుతుంటే నీ తండ్రి చూడగలరా చెప్పు తల్లి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నీకు అర్థమయ్యేలోగా ఈరోజు వివరంగా చెప్పాలని నేను వచ్చాను. నీ బాబా కోపంతో చెప్పినా నీకు బాగా అర్థమవుతుందని నీ బాబాకి తెలుసు తల్లి. నాకు నా బాబా ఏదైనా ఒక వస్తువు ఇవ్వలేదు అంటే అందులో ఏదో ఉండే ఉంటుంది, అందులో ఏదో ప్రమాదం ఉండే ఉంటుందని నువ్వెప్పుడు కూడా అర్థం చేసుకోవాలి. తప్పకుండా ఆ సమయానికి నాకు ఇవ్వవలసిన సమయానికి తప్పకుండా నా సాయి ఇస్తాడు, నాకు అవసరమైనది మాత్రమే ఇస్తాడని నువ్వు గ్రహించుకోవాలి బిడ్డ. నీకు ఇచ్చిన దాంట్లో నీకు ఉన్న దాంట్లో సంతృప్తి పడాలే గాని, అంతేకాని లేనిపోని దానికోసం ఆరాటపడుతూ అది జరగలేదు, ఇది జరగలేదు, నాకు అదృష్టం లేదు, నాకు ఆ భగవంతుడు సహాయపడ్డం లేదని నీకు నువ్వే ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితంలో ఉండేటటువంటి సంతోషమంతా కూడా పోగొట్టుకుంటూ ఉన్నావు బిడ్డ. అవన్నీ చూసినప్పుడు నాకు ఎంతో బాధగా ఉంటుంది. ఎన్నిసార్లు ఎన్ని మాటలు చెప్పినా నా బిడ్డ మారదు. ఇంతేనా నన్ను అర్థం చేసుకున్నది? నీ బాబా బాధను కూడా కాస్త అర్థం చేసుకో బిడ్డా. నీకు అవసరమైనది సరైన సమయంలో తప్పకుండా ఇస్తాను. నీకు ఏది మంచిదో అది మాత్రమే ఇస్తాను బిడ్డా. నీకు కావాల్సింది తప్పకుండా ఆలస్యమైనా సరే నీ దగ్గరికి చేరుస్తాను. ఈ సమయంలో చేరితే నీ పని అనుకూలంగా సహాయపడుతుందో ఆ సమయంలోనే తప్పకుండా నీకు చేరేలా వరమందిస్తాను. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక నుంచి నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరమే లేదు బిడ్డా. నీకు ఆనందాన్ని సంతోషాన్నిచ్చే బాధ్యత కూడా నాదే. నీకు కావాల్సింది తప్పకుండా నిన్ను చేరేలా నేను చేస్తానమ్మా. నీ బాబాకి ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు కదా. నువ్వు ఏ రోజు కూడా ఆందోళన పడవద్దు. నా బాబా నాకు ఇది ఇవ్వలేదని బాధపడవద్దు. నీకు మేలు కోరేదై ఉంటుందంటే, నీకది మంచి చేస్తూ ఉందంటే అది నీకిచ్చే బాధ్యత నాదమ్మా.
ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి ఆ సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.